హాయ్ కావ్య అని వెనుక నుండొచ్చి కళ్ళు మోస్తోంది ఒక అమ్మాయి. నేనెవరో చెప్పుకో చూద్దాం. హే పద్మ అని చేతులు పట్టుకొని ముందుకు తీసుకువస్తుంది కావ్య. భలే కనిపెట్టావు అని కావ్య బుగ్గలాగుతోంది పద్దు. చిన్నప్పటి నుండి కలిసి పెరిగాం, కలిసి తిరిగాం, నిన్ను నేను పోల్చుకోలేనా అని సరదాగా నవ్వుతూ ఉండగా ముట్టుకుంటే మాసిపోయే colour, 6 feet height, silky hair style, చూడగానే అమ్మాయిలా రాకుమార్లా ఉంటాడు శ్రీకర్. బైక్ దిగి వాళ్ళ బ్యాచ్ దగ్గరికి వస్తాడు. హాయ్ ఫ్రెండ్స్ అంటూ. హాయ్ శ్రీ, కాలేజీ రీఓపెనింగ్ రోజు నీ రాకతో కాలేజ్ అంతా కలకలలాడిపోతుంది చూడు అంటుంది కావ్య శ్రీకర్ వైపు తినేసేలా చూస్తున్న అమ్మాయిల్ని చూపిస్తూ. అయినా వాళ్ళంతలా చూస్తున్నారు కదా, ఒకసారి పలకరించి రాకూడదు? అబ్బో ఏడ్చావులే, వాళ్ళ దగ్గరికి వెళ్తే రావడం ఉండదు, అక్కడే అతుక్కుపోవడమే ఉంటుంది. నాకొద్దు తల్లి, నాకవన్నీ సెట్ కావులే, కానీ ముందు క్లాస్కి టైం అవుతుంది, నడవండి అని నెత్తి మీద చిన్నగా మొట్టి చెప్తాడు. కావ్య మూతి తిప్పి ఇప్పుడు కాదు తర్వాత అది చెప్తా నీ పని అంటుంది. చూద్దాంలే అన్నట్టు ఒక లుక్ ఇస్తాడు శ్రీ. మొత్తం బ్యాచ్లో 10 మంది ఉంటారు. 10 మందికి బాగా చదువుతారని గుడ్ స్టూడెంట్స్ అనే బిరుదుంది బ్యాచ్కి. కాలేజీ టాపర్గా శ్రీకర్ ఇంకా కావ్య పోటీ పడుతూ ఉంటారు. ఇది వాళ్ళ బ్యాచ్. ఇంతలో ఒక అబ్బాయి కాస్ట్లీ కార్లో రాయల్ లుక్తో కార్ దిగుతాడు. శ్రీకర్కి గట్టి పోటీలాగా ఉంటాడు. బుక్ని చేతిలో తిప్పుతూ అలా నడిచొస్తుంటే అమ్మాయిలందరూ శ్రీకర్ నుండి చూపు తిప్పి వావ్ అంటూ ఆ అబ్బాయిని ఒక అద్భుతంలాగా చూస్తారు. ఇక ఇద్దరిని మార్చి మార్చి చూస్తారు. శ్రీని డామినేట్ చేసేలా ఉన్నాడు. ఎవరా అబ్బాయి అని గుసగుసలాడుకుంటారు. వావ్, రాయల్ లుక్ లో ఉన్నాడు కదా శ్రీ అంటుంది కావ్య. హా అవును కావ్య అని కాస్త ఫీల్ అవుతాడు శ్రీ. తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్, ఫీలింగ్స్ గమనించిన పద్దు పక్క నుండి వచ్చి భుజం మీద చేయి వేసి చిన్నగా తడుతుంది. వెంటనే తేరుకొని నార్మల్ అవుతాడు శ్రీ. ఇంతలో వీళ్ళ బ్యాచ్ దగ్గరికి వచ్చి ఆ అబ్బాయి, hi, I am Srikanth, second ఇయర్లో కొత్తగా జాయిన్ అయ్యాను. ఇక్కడ సిఎస్సి బ్లాక్ ఎక్కడుంది? స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకోండి అని చెప్పాడు బ్యాచ్లో ఒక అబ్బాయి. హే ఒక్క నిమిషం, మాది కూడా సేమ్ డిపార్ట్మెంట్, సేమ్ క్లాస్, మేము క్లాస్కి వెళ్తున్నాం, మాతో పాటు వచ్చేయండి అని నవ్వుతూ చెప్పింది Kavya. Wow, beautiful smile, you are looking gorgeous, so soft, very cute అని తెగ పొగిడేస్తాడు Srikanth. Oh thank you thank you అని మురిసిపోతుంది కావ్య. అవును, ఇంత అందమైన బ్యూటిఫుల్ గర్ల్ నేమ్ ఏంటి, నేను తెలుసుకోవచ్చా? కావ్యశ్రీ. వావ్, పేరు కూడా మీలాగే చాలా బాగుంది. మీరంతా ఒక బ్యాచా? అవును, మేమంతా ఇంటర్ నుండి కూడా ఒకటే బ్యాచ్. ఇందులో పద్మ, మధు, గీత మేం చిన్నప్పటి నుంచి ఒకటే స్కూల్ కూడా. ఓ చాలా బాగుంది మీ బ్యాచ్. మరి మీ బ్యాచ్లో నన్ను కూడా జాయిన్ చేసుకుంటారా? అందరినీ ఒకసారి చూసి సరే ఇక నుంచి మీరు కూడా మా బ్యాచ్లో మెంబర్ అని నవ్వుతూ welcome to our batch అని షేక్ హ్యాండ్ ఇస్తుంది. Thank you so much. ఎవరైనా కలుస్తారో కలవరో అని చాలా బాధపడ్డాను. కొత్త కదా, వచ్చిన మొదటి రోజే అందరూ చక్కగా కలిసిపోయారు. I'm so happy అని మాటలు కలుపుతాడు. మొత్తం వాళ్ళ బ్యాచ్ అందరితో కొన్ని రోజుల్లోనే చాలా దగ్గర అవుతాడు. కావ్యతో ఎక్కువ సమయం ఉంటాడు. కావ్య కూడా తన చేష్టలకి, చేసే పనులకి, చూపించే ప్రేమకి బాగా ఇంప్రెస్ అయిపోతుంది. ఒక గంట తను కనిపించకపోయినా ఉండలేకుండా తయారవుతుంది. బ్యాచ్లో అందరితో మాట్లాడడం తగ్గించి ఎక్కువ సమయం శ్రీకాంత్ వెనక తిరగడం, తన కోసమే టైం స్పెండ్ చేయడం, తనతోనే మాట్లాడడం చేస్తుంది. ఇదంతా చూస్తున్న శ్రీ మనసు చాలా బాధతో నిండిపోతుంది. ఒక్కడే కూర్చొని బాధపడుతూ ఉండడం గమనించిన పద్దు దగ్గరకొచ్చి పక్కన కూర్చొని, ఏంట్రా శ్రీ ఇది, నీకు ముందు నుండి చెప్తూనే ఉన్నాను డైరెక్ట్గా ఒకసారి కావ్యతో మాట్లాడమని, కానీ నువ్వే నీకున్న భయాలతో కామ్గా ఉండిపోతున్నావు. అసలు మాట్లాడితే కదా తన మనసులో ఏముందో తెలిసేది. ఇప్పటికైనా తను శ్రీకాంత్ని ప్రేమిస్తుందో లేదో మనకి తెలియదు కదా. నా మాట విని ఒకసారి తనతో మాట్లాడు చూడు, ఆ తర్వాత డెసిషన్ తీసుకుందాం. శ్రీ, వింటున్నావా నేనేం చెప్తున్నానో? వెంటనే పద్దుని పట్టుకొని చిన్న పిల్లలా ఏడ్చేస్తాడు శ్రీ. నీకు తెలుసు కదా పద్దు, నేను ఇప్పుడే కాదు ఇంకెప్పటికీ చెప్పలేను. నాకు అర్థమవుతుంది కావ్యకి శ్రీకాంత్ అంటే ఇష్టమని. ఇంత తెలిసినా తనని నేను కోరుకోవడం కరెక్ట్ కాదు. ఒరే పిచ్చి మొద్దు, అలా ఏమీ లేదు. ఒకసారి నువ్వు కావ్యతో మాట్లాడి చూడు, అంతా మంచి జరుగుతుంది. అదొక పిచ్చిది, దానికి ఏమీ తెలియదు. కాస్త ప్రేమగా మాట్లాడితే చాలు, నిజం అనుకుని నమ్మేస్తుంది అందరినీ. ఈ విషయం ఇక్కడితో విడిచిపెట్టే పద్దు, ఇది మన ఇద్దరి మధ్యనే ఉండాలి. కావ్యకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. తను ఎలాగైనా సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది. నాకు ప్రామిస్ చేయి, నువ్వు కావ్యతో చెప్పను అని. ప్రేమ అంటే ఇవ్వడమే కానీ తీసుకోవడం కాదు. అందుకే తన సంతోషాన్ని తనకి జీవితాంతం ఇస్తాను అని కళ్ళు తుడుచుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శ్రీకర్. అయ్యో భగవంతుడా, ఏమిటో వీడు చెప్పడు, నన్ను చెప్పనివ్వడు. కానీ ఒకటి మాత్రం నిజం, కావ్య నిజంగా శ్రీకాంత్ని ఇష్టపడితే మాత్రం ఒక మంచి మనిషిని కోల్పోయిందే అవుతుంది. అలా అయితే అప్పుడు శ్రీకర్ పరిస్థితి ఏంటి? వీడు ఉండగలుగుతాడా? ఏంటో ఇదంతా. అయ్యా దేవుడా, నువ్వే ఏదో ఒక దారి చూపించు అని తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య శ్రీకాంత్ ఒకరికొకరు బాగా దగ్గరవుతారు. కావ్య కోసం ఎప్పటికప్పుడు కొత్త కొత్త గిఫ్ట్స్తో ప్రత్యక్షమవుతూ ఉంటాడు శ్రీకాంత్. అవి చూసి కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతోంది. హాయ్ శ్రీకాంత్, ఈ రోజు నా కోసం చూడండి ఏం తీసుకొచ్చాడో అని తను తెచ్చిన వస్తువులు చూపిస్తూ తెగ గొప్పలు చెబుతూనే ఉంటుంది. ఇదంతా పద్దుకి చాలా చిరాగ్గా అనిపించి, ఏంటి కావ్య నువ్వు ఎప్పుడు చూసినా మరీ ఎక్కువగా శ్రీకాంత్ జపం చేస్తున్నావు, పై పై మెరుపులు చూసి మోసపోకూడదు, మరీ అంతగా ఏం మాయ చేశాడు నిన్ను, అసలు మమ్మల్ని పట్టించుకోవడం కూడా మానేశావు, కాలేజీ అంతా మీ గురించి ఎలా మాట్లాడుకుంటున్నారో విన్నావా, అసలు నీకేమీ అనిపించడం లేదా, నీ చదువు కూడా వెనకబడిపోతుంది, అర్థమవుతుందా నీకు? తనే నీ ప్రపంచం కావచ్చు, కానీ కొంతైనా చదువు మీద దృష్టి పెట్టాలి కదా. ఆంటీ వాళ్ళు నీ మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు, ఇంట్లో వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు? నాకు అన్నీ తెలుసు కాబట్టి నువ్వేం టెన్షన్ పడక్కర్లేదు, నీ పని నువ్వు చూసుకో. అయినా శ్రీ చెప్తే నేను వినలేదని నీతో రాయబారం పంపాడా? నేను మాట్లాడుతుంటే మధ్యలో శ్రీ ఎందుకు వచ్చాడే? అయినా తనకి రాయబారం పంపాల్సిన అవసరం ఏమీ లేదు. అబ్బో అవునా, ముందు తనని నా వెంట పడడం మానేసి తన పని తనని చూసుకోమని చెప్పు. నువ్వు తనకి వత్తాసు పుచ్చుకోవడం కొంచెం తగ్గించు, నీ చదువు కోసం నీ లైఫ్ కోసం నువ్వు ఆలోచించు. అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? బాగా అర్థమవుతుంది పద్మావతి గారు. నువ్వు శ్రీకర్ మాట్లాడుకోవడం నేను విన్నాను. శ్రీకాంత్ బాగా డబ్బు, అందం, చదువు, పలుకుబడి ఉన్నవాడు. నా వెంట నేను కావాలి అని పడుతున్నాడు. ఇదంతా వదిలేసి నేను శ్రీకర్ని ఇష్టపడాలా? అది జరిగే పనేనా? నువ్వు నీ ప్రియాతి ప్రియమైన స్నేహితుడు శ్రీకి చెప్పు, నా కోసం టైం వేస్ట్ చేసుకోవద్దు అని. బాగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకోమని చెప్పు. అర్థమైందా? నా గురించి నేను చూసుకోగలను. నన్ను ప్రాణంగా ప్రేమించి శ్రీకాంత్ ఉన్నాడు. తన ప్రేమని నేను దూరం చేసుకోను అని విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోతోంది కావ్య. కావ్య, రేపు నా బర్త్డే కాబట్టి నువ్వు తప్పకుండా పార్టీకి రావాలి. నువ్వు రాకపోతే అసలు పార్టీలో కలే ఉండదు. నేను అసలు సెలబ్రేట్ చేసుకోను అని గారాలు పోతూ అడుగుతాడు. అయ్యో శ్రీకాంత్, నువ్వు ఇంతలా చెప్పాలా? నీ బర్త్డే అంటే నేను రాకుండా ఉంటానా ఏంటి? తప్పకుండా వస్తాను. ఎక్కడికి రావాలి? My cute angel, నువ్వు జస్ట్ రెడీ అయి నాకు కాల్ చేయి చాలు, నీకింటికి కారు పంపిస్తాను. వావ్ my super hero అంటుంది కావ్య. భలే ముద్దుగా ఉంటావు. నీ బుగ్గలు చూడు, సిమ్లా యాపిల్లా ఎలా ఉంటాయి. నీ కళ్ళు చూడు, నేరేడు పళ్ళుల్లా ఉంటాయి. ఇంకా నీ పెదాలు చెర్రీ పళ్ళుల్లా ఉంటాయి తెలుసా? అవునా, నిజమా అని తెగ మెలికలు తిరిగిపోతోంది కావ్య. అబ్బబ్బా, నువ్వు సిగ్గుపడుతూ ఉంటే ఎంత ముద్దుగా ఉన్నావో. పో శ్రీకాంత్, నువ్వు మరీను అని సిగ్గుపడుతూ. ఓకే అయితే రేపు బర్త్డే పార్టీలో కలుద్దాం. బాయ్ బాయ్ బంగారం, రేపు కలుద్దాం. కావ్య, నీకు అర్థమవుతుందా? శ్రీకాంత్ మంచివాడు కాదు. దయచేసి నేను చెప్పే మాట విను. ఆపు శ్రీ, ఇప్పటికే చాలా ఎక్కువ చెప్తున్నాం. మేమిద్దరం ప్రేమించుకోవడం నీకు ఇష్టం లేదు. తను నన్ను మహారాణిలా చూసుకుంటున్నాడు. అది నువ్వు భరించలేకపోతున్నావు. ఇప్పుడు నీకేంటి ప్రాబ్లం చెప్పు? ఎందుకు తనని బ్యాట్ చేస్తున్నావు?
తనని నేనెందుకు బ్యాడ్ చేస్తాను కావ్య? తను నిజంగానే మంచివాడు కాదు. నిన్ను ప్రేమిస్తున్నాడు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ తను నిన్ను మోసం చేస్తున్నాడు. ఆ గట్టిగా అరిచి, ఇంకాపు శ్రీ, నీ మీద ఉన్న కొంచెం మంచి ఒపీనియన్ కూడా మొత్తం పోగొట్టేశావు నీ మాటలతో. అసలు ఇలా మాట్లాడతావని నేను ఊహించలేదు. నాకిక దూరంగా ఉండు, ఇంకెప్పుడు నాతో మాట్లాడాలని కానీ నన్ను కలవాలని కానీ ట్రై చేయకు ప్లీజ్ అని దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నీకు తగిన శాస్త్రం జరిగింది కదరా, దానికి చెప్పొద్దు అని చెప్తూనే ఉన్నాను, అది వినే స్థితిలో లేదు, మొత్తం శ్రీకాంత్ మాయలో మునిగిపోయింది అని నెత్తి మీద కొట్టి చెప్తుంది పద్దు. పోనీలేవే, తర్వాత బాధపడుతుంది అని చెప్పాను. నిజమేరా, కానీ అది మనల్ని ఫ్రెండ్స్గా భావించడం లేదు సరికదా, కనీసం మనుషులుగా కూడా గుర్తించడం లేదు. కాబట్టి మనం చెప్పకపోవడమే మంచిది. ఒరేయ్, రేపు నా బర్త్డే పార్టీ అని ఆ కావ్యని గెస్ట్ హౌస్కి దగ్గరికి రమ్మని చెప్పాను. వచ్చాక మన ప్లాన్ ప్రకారం హ్యాపీగా దాంతో ఎంజాయ్ చేసి దాని గోల వదిలించుకోవచ్చు. ఎలాగో లైన్లో లై ఉంది కదా, ఇక దాని మీద ఫోకస్ పెట్టొచ్చు. ఏమంటారు? ఒరేయ్ శ్రీకాంత్, నువ్వు తోప్రా, అసలు అమ్మాయిల్ని భలే మాయ చేసి నీ ఒలలో పడేటట్టుగా చేస్తావు, ఏదో మాయ చేసి పడేస్తావు. మాకు చెప్పరా ఆ ట్రిక్స్? అసలు ఏం బుర్రరా నీది, అమ్మాయిలందరూ నీలాంటి వాడికి లైన్లో వచ్చి మరీ పడుతూ ఉంటారు. ఒరేయ్, అమ్మాయిలకు కావాల్సింది కాస్త ప్రేమ. అలా మనం వాళ్ళతో ప్రేమగా ఉంటే మనల్ని నమ్మి మోసపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అదే మనకి ప్లస్ పాయింట్. ఓకే ఓకే గాని పదండి, రేపటి కోసం ఏర్పాటు చేసుకుందాం. హలో డార్లింగ్, రెడీ అయ్యావా? కార్ పంపనా? హా, రెడీ అయిపోయా, పంపించు. జస్ట్ వెయిట్ బేబీ, నువ్వు డోర్ ఓపెన్ చేసి బయటికి చూస్తూ అక్కడ డ్రైవర్ నీకోసం డోర్ ఓపెన్ చేసి రెడీగా వెయిట్ చేస్తున్నాడు. వావ్, అప్పుడే పంపించేశావా? సరే, నేను వెంటనే బయలుదేరుతున్నా. వావ్, బ్యూటిఫుల్, అసలు నీ అందం వర్ణించడానికి మాటలు కూడా చాలడం లేదు, అంత అందంగా ఉన్నావు తెలుసా. నిన్నిలా చూస్తూ నన్ను నేను మర్చిపోతున్నా. పో శ్రీకాంత్, మరీ ఎక్కువ పొగిడేస్తున్నావు. అబ్బా, నువ్విలా సిగ్గుపడుతుంటే ఇంకా ఇంకా బాగున్నావంటూ ఇంకా ఇంకా దగ్గరగా జరిగి తనని పట్టుకోబోతాడు. కావ్య కాస్త దూరం జరుగుతుంది. ఏదో ఒకటి చెప్తూ ఇంకా ఇంకా దగ్గరికి వస్తాడు. ఏదో బిడియంగా భయంగా అనిపించి గొంతు సరి చేసుకుని, ఇంట్లో ఎవరూ లేరేంటి శ్రీకాంత్? అమ్మ వాళ్ళు ఎవ్వరూ కనిపించడం లేదు, పార్టీ అన్నావు, జనాలు కూడా ఎవ్వరూ లేరు. అమ్మ వాళ్ళు నా కోసం గిఫ్ట్ కొనడానికి అని బయటికి వెళ్లారు, వచ్చేస్తున్నారు. జనాలంటావా, నేనెవ్వరికీ చెప్పలేదు, నువ్వు మాత్రమే నాకు ఇంపార్టెంట్, సో నువ్వొక్కదానివే ఉంటావు, నా ఫ్యామిలీ తప్ప ఇంకెవ్వరూ ఉండరు అంటూ హత్తుకుపోయాడు. అవునా, సరే కాస్త వాటర్ ఇవ్వవా, గొంతారిపోతుంది అని దూరంగా జరుగుతుంది. అయ్యో సారీ యార్, ఉండు ఇప్పుడే వస్తా అని ఒక గ్లాస్లో జ్యూస్ పోసి అందులో మత్తు మందు కలుపుతూ, చాలా రోజుల నుంచి నీకోసం పరితపిస్తున్నా కానీ నువ్వు కనీసం తాకను కూడా తాకనివ్వడం లేదు కదా, ఈ రోజు నా నుంచి నిన్నెవరు కాపాడతారో నేను కూడా చూస్తా అని నవ్వుతూ జ్యూస్ తీసుకువెళ్తాడు శ్రీకాంత్.
అది కొంచెం తాగి గ్లాస్ పక్కన పెట్టబోతే శ్రీకాంత్ బలవంతం చేయడం వలన మొత్తం తాగేస్తుంది. అది తాగిన దగ్గర నుంచి మెల్లిమెల్లిగా మత్తొస్తుంది. ఏంటి శ్రీకాంత్, నా కళ్ళు మూతలు పడుతున్నాయి. అవునా, అయితే కాసేపు పడుకో కావ్య. లేదు శ్రీకాంత్, ఏదో తేడాగా ఉంది, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసేవా ప్లీజ్. సరే సరే, టెన్షన్ పడకు, దింపుతాను అని తనని పట్టుకొని యాక్షన్ చేస్తాడు. అప్పటికే కావ్య మత్తులోకి జారిపోతుంది. ఇక శ్రీకాంత్ వంకరగా నవ్వుతూ తన మీద వాలిపోతూ మొత్తం చుట్టుకుపోతాడు. ఫుల్గా ఎంజాయ్ చేసి కసిగా నవ్వుకుంటాడు. ఇక ఈ రోజుతో నీ అవసరం నాకు తీరిపోయింది, ఇక నీ కర్మ నీకు నచ్చినట్టుగా తగలడు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఉదయం మత్తుగా భారంగా కళ్ళు తెరిచి చూస్తుంది కావ్య. ఒక్కసారిగా తనను తాను చూసుకొని షాక్ అవుతుంది. తన ప్రమేయం లేకుండా కంటి నుండి నీరు ధారాపాతంగా కారిపోతూ ఉంటాయి. ఏం జరుగుతుందో అర్థమవ్వని నిస్సహాయ స్థితిలో చేరిపోతుంది. దుప్పటి తన చుట్టూ కప్పుకొని కింద పడి ఉన్న తన బట్టలు తీసుకొని గబా గబా బాత్రూంలోకి వెళ్లి షవర్ ఆన్ చేసి దాని కింద అలా నిలబడిపోతుంది. ఆ నీటితో పాటు తన కన్నీరు కూడా కలిసిపోతుంది వరదల. వంటి మీద ఉన్న పంటిగాట్లు చూసుకుంటూ ఎక్కెక్కి ఏడుస్తుంది. ఇంట్లో తన మొహం ఎలా చూపించాలో అర్థం అవ్వక చాలాసేపు అలాగే ఉండిపోతుంది. కొంతసేపటి తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి బట్టలు తొడుక్కొని బయటకు వస్తుంది. ఇల్లంతా శ్రీకాంత్ కోసం వెతుకుతుంది. ఆదమర్చి నిద్రపోతూ ఒక రూమ్ లో కనిపిస్తాడు శ్రీకాంత్. వెంటనే వెళ్లి లేపి పట్టుకొని ఏడుస్తుంది. అర్జెంటుగా పెళ్లి చేసుకుందాం శ్రీకాంత్, ప్లీజ్, మన వల్ల తప్పు జరిగింది కదా, ఈ ఫీలింగ్ తో నా ముఖాన్ని చూపించలేను, దయచేసి అర్జెంటుగా పెళ్లి చేసుకుందాం ప్లీజ్ శ్రీకాంత్. పెళ్ళేంటి బేబీ, ఈ ఏడుపేంటి పొద్దు పొద్దున్నే? నాకు నువ్వు ఎంజాయ్ చేశావు, నేను ఎంజాయ్ చేశాను, అంతే, ఇక్కడితో ఈ విషయం విడిచిపెట్టేయ్. ఏంటి శ్రీకాంత్ ఇలా మాట్లాడుతున్నావు? ఎంజాయ్ చేయడం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నావో కూడా నాకు అర్థం కావడం లేదు. ఎంజాయ్ చేయడానికి నా వెంట పడింది నువ్వు. హా, మరి నీలాంటి వాళ్ళని వాడుకొని విడిచిపెట్టాలి తప్ప తెచ్చి పక్కన పెట్టుకోవాలి అనుకుంటే నా అంత మూర్ఖుడు ఇంకెవ్వరూ ఉండరు అని చిరాగ్గా మొహం పెట్టుకొని, ఇంకా ఎక్కువ ఆలోచించకు, ఇక్కడితో ఈ టాపిక్ విడిచిపెట్టే, నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, నాలాంటి అందగాడు ఆస్తిపరుడికి నీలాంటి అమ్మాయి కాలి గోటికి కూడా సరిపోదు, కాబట్టి నీకు తగ్గవాణ్ణి నువ్వు చేసుకో అని విసుగ్గా మాట్లాడి అక్కడి నుంచి బాత్రూంలోకి వెళ్తాడు. అలాగే ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోతోంది కావ్య. శ్రీకాంత్ మాత్రం బయటికొచ్చి తన పని తాను చూసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు, ఏమీ పట్టనట్టు. అలా శ్రీకాంత్ ఉండడం కావ్యకి ఇంకా కష్టంగా అనిపించింది. మనసు మెలిపెట్టినట్లుగా అవుతుంది. 2 రోజులుగా కావ్య కనిపించకపోవడంతో పద్దు వెతకడం ప్రారంభిస్తుంది సీతో కలిసి. ఎంత వెతికినా తన జాడ తెలియక ఇద్దరు వెతికి వెతికి అలసిపోయి కూర్చుంటారు. శ్రీ తాగడానికి టీ తీసుకురావడానికి వెళ్లిన టైంలో శ్రీకాంత్ ఫ్రెండ్స్ మాట్లాడుకోవడం పద్దు విని పరిగెత్తుకు వెళ్లి శ్రీకి చెప్తుంది. వెంటనే ఇద్దరు శ్రీకాంత్ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తారు. అక్కడ పీక్కుపోయిన జుట్టుతో నీరసించిపోయిన వాడిపోయిన మొహం, కళ్ళు వాచి ఇంకా ఏడ్చే ఓపిక కూడా లేక 2 రోజుల నుండి తిండి తిప్పలు లేక అలా పడి ఉంటుంది కావ్య.
కావ్యని ఆ పరిస్థితుల్లో చూసి ఇద్దరికీ చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. శ్రీకైతే మాటల్లో చెప్పలేనంత బాధగా ఉంటుంది. కావ్య పరిస్థితి చూస్తూ వెంటనే శ్రీకాంత్ అంతు తెలుస్తా అంటూ గబా గబా వెళ్ళబోతాడు. పద్దు ఆపి ముందు కావ్య పరిస్థితి మెరుగుపడని తర్వాత వాడికి బుద్ధి చెప్దాం, తినడానికి దానికోసం ఏమైనా తీసుకురా, లేకపోతే చచ్చిపోయేట్లుగా ఉంది అని శ్రీని పంపి కావ్య కావ్య అని బుగ్గల మీద తడుతూ లేపుతుంది. కష్టంగా కళ్ళు తెరిచి పద్దును చూసి దుఃఖం ఆపుకోలేక పట్టుకొని గట్టిగట్టిగా పిచ్చిదానిలాగా ఏడుస్తుంది. నువ్వు శ్రీ ఎంత చెప్పినా నేను వినలేదు, నాకు తగిన శాస్త్రం జరిగింది అని గుండె లవిసేలా ఏడుస్తుంది. చాలాసేపు తన బాధ తీరే వరకు ఏడవని అని అలాగే వదిలేస్తుంది పద్దు. శ్రీ తీసుకొచ్చిన ఫుడ్ని బలవంతంగా తినిపించి ముందు నువ్వు ఇక్కడి నుంచి పద, కాస్త నువ్వు కోలుకోవాలి అంటే ఈ వాతావరణంలో ఉంటే ఈ జన్మకి నువ్వు కోలుకోలేవు, ఇంట్లో వాళ్ళ కోసం అయినా కాస్త ఆలోచించాలి కదా, నువ్వు ఇలా పిచ్చిదానిలాగా ఎక్కడున్నావో తెలియకుండా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి అనుకున్నావు, ఏ మొహం పెట్టుకుని వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళగలను, మోసపోయిన ఆడదానిగా నాకింకేం మిగిలిందని నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, వాళ్ళ ఆశలు అడియాసలు చేశాను అని తలకొట్టుకుని ఏడుస్తుంది. బలవంతంగా కావ్యం తీసుకొని పద్దు ఇంటికి వెళ్తుంది. కావ్య ఇంటికి ఫోన్ చేసి ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి, నాతో ఉంటుందని చెప్పేస్తోంది పద్దు. రోజంతా ఏడుస్తూ రూమ్ నుంచి బయటికి రాకుండా ఉన్న కావ్య ఎప్పటికీ సెట్ అవ్వకపోతే ఒకరోజు కూర్చోబెట్టి బోధపరుస్తుంది పద్దు. పోనీలే ఏడ్వకు, జరిగిందేదో జరిగిపోయింది, ఇకనైనా ఎవరి మంచివారు ఎవరు చెడ్డవారు, నిజంగా ఎవరు ప్రేమిస్తున్నారో ఎవరిది మోసపూరితమైన ప్రేమో తెలుసుకో. నిన్ను నిజంగా ప్రేమించిన శ్రీని తక్కువ చేసి మాట్లాడావు, నీకు 100 జన్మలు సరిపోవు శ్రీ ప్రేమను పొందాలి అంటే. ఏంటి నీకోసం డబ్బున్నవాడు వెంట పడుతున్నాడు అని భరించలేకపోయాడు అన్నావు కదా, నిజానికి శ్రీ గాలికోటికి కూడా సరిపోడు శ్రీకాంత్. శ్రీ అంత మంచివాడు, తెలివైనవాడు, అనుకోగలవాడు, అందగాడు, ఆస్తిపరుడు, ఎన్ని జన్మలెత్తినా నువ్వు పొందలేవు. తనని తానుగా ఇష్టపడాలి అనే ఒకే ఒక్క కారణంతో తనకున్న ఆస్తి పలుకుబడి ఎప్పుడూ బయటి ప్రపంచానికి తెలియకుండా బ్రతికాడు శ్రీ. చదువు తప్ప ఇంకో లోకం తెలియని శ్రీకి ఎప్పుడు నువ్వు నచ్చావో తనకే తెలియదు. తన ప్రాణం మొత్తం నీ మీదే పెట్టుకున్నాడు. ఎన్నిసార్లు శ్రీని నీకు చెప్పమన్నా ఎక్కడ చెప్తే నువ్వు స్నేహం కూడా చేయవో అని భయపడి నీ దగ్గర ఎప్పుడూ బయటపడలేదు. అలాంటి శ్రీని చాలా చులకన చేశావు. నా వలన చాలా పెద్ద తప్పు జరిగింది, దిద్దుకోలేని తప్పు జరిగింది, ఇక నేను బ్రతకడం కూడా దండగే అని ఏడుస్తూ బయటికి వెళ్ళిపోతుంది. పద్దు ఎంత ఆపినా ఆగకుండా వెళ్ళిపోతుంది. గబా గబా వెళ్ళి బ్రిడ్జి పై నుండి దూకైపోతుంది. ఇంతలో ఒక చేయొచ్చి పట్టుకొని ఫోర్స్గా లాగుతుంది. టపీమని ఒక లెంపకాయ పడుతుంది. అంతే, కావ్య ఎగిరి అల్లంత దూరంలో పడుతుంది. లేచి చూస్తే ఉగ్ర రూపంతో శ్రీ అక్కడ నిలబడి ఉంటాడు. వెనకే ఆయాసంగా రొప్పుతూ పరిగెత్తుకొస్తుంది పద్దు. నీకేమైనా పిచ్చి పట్టిందా? ప్రతి సమస్యకి చావు ఒక్కటే పరిష్కారం కాదు. నిన్ను మోసం చేసిన వాడికి బుద్ధి చెప్పాల్సింది పోయి నువ్వేం చేస్తున్నావు? నీలాంటి కావ్యలో ఎంతో మంది వాడిలాంటి వారికి బలవుతారు. జీవితంలో మళ్ళీ తప్పు చేయాలంటే భయపడేలా ఉండాలి శిక్ష.
అంతేగాని ఇలా చచ్చి ఎవరిని సాధిస్తావు, ఏం ఉద్ధరిస్తావు? కానీ నేను బ్రతికి మాత్రం ఏం చేయగలను? తిరిగి నన్ను కన్నవారికి భారం తప్ప. అసలు నువ్వేనా? నువ్వు ఎంత ధైర్యంగా ఉండేదానివి, అలాంటిది ఇంత పిరికితనంగా ఎలా మాట్లాడగలుగుతున్నావు? నీకు మేమంతా లేవనుకున్నావా? కొంచెం కూడా నీకు వాడి మీద కోపం ద్వేషం ఏమీ లేవా? ఎందుకు లేదు, చాలా ఉంది. నాలాగా ఇంకెవ్వరి జీవితం కూడా మోసపోకూడదు, అలా వాడికి బుద్ధి చెప్పాలని కూడా ఉంది. కానీ నేనేం చేయగలను? ఈ క్షణం వాడు కనిపిస్తే నిలువునా పాతి పెట్టాలి అన్నంత కోపంగా ఉంది. సరే నాతో పద అని లాక్కు వెళ్తాడు శ్రీ. శ్రీ కాస్త నా మాట వినరా, మెల్లిగా వెళ్ళురా, ప్లీజ్ రా అని అరుస్తున్న పద్దు మాట వినకుండా లాక్కెళ్ళి కార్లో పడేస్తాడు కావ్యని. నోరు మూసుకొని నువ్వు కూడా వచ్చి కారెక్కు. పద్దు ఎక్కిన తర్వాత చాలా స్పీడ్గా తీసుకెళ్లి శ్రీకాంత్ గెస్ట్ హౌస్ ముందు ఆపుతాడు కార్ని. మళ్ళీ ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావురా అని పద్దు అడుగుతుంటే నువ్వెక్కడ మోసపోయావో అక్కడే బుద్ధి చెప్పాలి అని గబా గబా ఒక రూంలోకి తీసుకెళ్తాడు. అక్కడ రక్తం కారుతూ కుర్చీకి కట్టేసి ఉంటాడు శ్రీకాంత్. ఒరేయ్ ఏం చేస్తున్నావురా అని పద్దు కంగారు పడుతుంది. ఇప్పుడు ఏం చేస్తావో చెయ్యి, నీ కళ్ళెదుటే ఉన్నాడు, నీ ఇష్టం అని కావ్యని చూసి చెప్తాడు. వెంటనే కావ్యకి విపరీతమైన కోపం వచ్చి, నన్ను అంతలా నమ్మాను కదరా, నన్ను మోసం చేయాలని నీకెలా అనిపించింది? నమ్మావు కాబట్టే కదా మోసం చేయగలిగాను, నమ్మకపోతే నిన్ను నేనెలా మోసం చేయగలను? ఆ మాటకి ఇంకా కోపంగా కర్ర తీసుకొని తన ఓపికంతా కూడా తీసుకొని కొడుతుంది. ప్లీజ్ శ్రీ, ఒక చిన్న హెల్ప్ చేయి, ఇక జీవితంలో వీడు ఇంకా ఏ అమ్మాయి వంక కన్నెత్తి కూడా చూడ్డానికి వీల్లేదు, బట్ జీవితంలో సంసారానికి పనికి రాకూడదని గట్టిగా ఏడుస్తుంది. వద్దు శ్రీ వద్దు, ఇంకెప్పుడు ఏ అమ్మాయి జీవితంతో కూడా ఆడుకోను, దయచేసి నన్ను విడిచిపెట్టండి, నాకు బుద్ధొచ్చింది, మా అమ్మ నాన్నకి ఒక్కనే కొడుకుని, వాళ్ళకి విషయం తెలిస్తే చాలా బాధపడతారు, ప్లీజ్ నన్ను విడిచిపెట్టండి. శ్రీకాంత్ మాటలు తన నోట్లోనే ఉండగా శ్రీ కావ్య కోరిక నెరవేర్చి అక్కడి నుండి వెళ్లిపోతాడు కావ్యని పద్దుని తీసుకొని. శ్రీకాంత్ చేసిన పాపానికి చాలా పశ్చాత్తాపడుతూ జీవితాంతం గడుపుతాడు, బయటికి చెప్పుకోలేక ఉండలేక. శ్రీ పద్దుల స్నేహం ప్రేమ ఆప్యాయతల మధ్య చాలా కాలం తరువాత కావ్య మెల్లిమెల్లిగా సెట్ అయి ముందులాగా తయారవుతుంది నవ్వుతూ సరదాగా. కావ్య, నన్ను పెళ్లి చేసుకుంటావా? వద్దు శ్రీ, నీ లైఫ్తో ఆటలాడకూడదు, నా కోసం నువ్వు చాలానే చేశావు, నాలాంటి అభాగ్యురాలిని ఆదుకోవాలి తప్ప తెచ్చి ఇంట్లో పెట్టుకోకూడదు. నీకు మంచి భవిష్యత్తుంది, నీకోసం ఎక్కడో నీ కలల రాణి ఉంటుంది, నువ్వు తప్ప నాకు వేరే లోకం తెలియదు, నిన్ను బలవంతం ఏమీ చేయను, ఇష్టమైతేనే పెళ్లి చేసుకో, లేదా జీవితకాలం నీకోసం నేను ఇలాగే ఉంటాను, నా జీవితంలో నీకు తప్ప వేరే ఎవ్వరికీ చోటు లేదు రాదు. వెంటనే వెళ్ళి కాళ్ళు పట్టుకుని నన్ను క్షమించు శ్రీ, నిన్ను చాలా చాలా బాధ పెట్టాను, చాలా తక్కువ చేసి మాట్లాడాను, కానీ ఇంతలా నువ్వు నన్ను ప్రేమించగలుగుతున్నావు, నా గురించి మొత్తం తెలిసి కూడా. నేను నీకు సరిపోను శ్రీ, నా స్థానం నీ కాళ్ళ కింద కూడా సరిపోదు.
శ్రీ వెంటనే కావ్యని పైకి లేపి హత్తుకుంటాడు. నీ స్థానం నా కాళ్ళ దగ్గర కాదు, ఇక్కడ అని గుండెలపైన వేలు పెట్టి చూపిస్తాడు. హమ్మయ్య, కలిసిపోయారా ఇద్దరూ? అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందో నాకు. మధ్యలో నీ బాధేంటే అని చిన్నగా కొడతాడు శ్రీ. నాకు కాకపోతే ఇంకెవరికుంటుంది? మీ ఇద్దరు కలవడం కోసం ఎంతగానో పరితపించా కూడా. ఇద్దరి చదువు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో చెప్పి ఘనంగా పెళ్లి చేసుకుని కొత్త జీవితం ప్రారంభిస్తారు శ్రీ కావ్య. శుభం.